కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం భారతీయ తత్వశాస్త్రంలో ఒక ముఖ్యమైన భావన. ఇది హిందూ మతంతో పాటు బౌద్ధ, జైన, సిక్కు మతాలలో కూడా ప్రాముఖ్యత పొందింది. కర్మ అంటే మనం చేసే పని, చర్య లేదా కార్యము అని అర్థం. ఈ సిద్ధాంతం ప్రకారం మనిషి చేసే ప్రతి చర్యకు ప్రతిఫలం ఖచ్చితంగా ఉంటుంది. మంచి కర్మకు మంచి ఫలితాలు, చెడు కర్మకు చెడు ఫలితాలు అనుభవించవలసి ఉంటుంది. ఈ ప్రపంచంలో ఏది అనవసరంగా జరగదు. ఎక్కడ మనం చేసిన కర్మలే మన ముందుకు వచ్చి నిలుస్తాయి. ఇప్పుడు నీవు అనుభవిస్తున్న బాధకు కానీ సంతోషానికి కానీ పూర్తి కారణం నువ్వే. నీవు చేసుకున్న కర్మలే నీకు తిరిగి వచ్చాయన్నమాట. అది మంచి అయినా చెడు అయినా. అయితే ఇక్కడ ఒక ప్రశ్న రేకెత్తుతుంది. నేను ఈ జన్మలో ఏ పాపమూ చేయలేదు, కానీ నేను ఎందుకు బాధలు అనుభవించవలసి వస్తోంది అని. నిజానికి మనం చేసే పనుల ప్రభావం మన జీవితంలో లేదా భవిష్యత్తు జన్మలో అనుభవించవలసి ఉంటుంది. గత జన్మలో చేసిన కర్మల ప్రభావం ఈ జన్మలో అనుభవించవలసి ఉంటుంది. అలాగే ఈ జన్మలో చేసే కర్మలు భవిష్యత్తు జన్మలపై ప్రభావం చూపుతాయి. మనిషికి మంచి లేదా చెడు పనులు చేయడానికి స్వేచ్ఛ ఉంది, కానీ వాటి ఫలితాలను కూడా తప్పకుండా అనుభవించి తీరాల్సిందే. ఉదాహరణకు ఒక రైతు విత్తిన విత్తనాన్ని బట్టి పంట దక్కుతుంది. చెడు విత్తనాలు వేస్తే చెడు పంట, మంచి విత్తనాలు వేస్తే మంచి పంట వస్తుంది. అలాగే మనం చేసే కర్మల ఆధారంగా మన జీవితంలో అనుభవాలు రూపుదిద్దుకుంటాయి. చెడు ఆలోచనలు, చెడు పనులు మన భవిష్యత్తును చెడుగా మారుస్తాయి. మంచి కర్మలు మన జీవితాన్ని వెలుగుగా మారుస్తాయి. ధృతరాష్ట్రుడు తన పూర్వజన్మలో చాలా పాపాలు చేసిన కారణంగా ఈ జన్మలో అతనికి వంద మంది కుమారుల మరణ బాధను అనుభవించవలసి వచ్చింది. మరోవైపు యుధిష్ఠిరుడు ఎప్పుడూ ధర్మాన్ని అనుసరించాడు. అందుకే అతని చివరి యాత్ర స్వర్గారోహణంగా మారింది. కర్ణుడు మహాభారతంలో అత్యంత గొప్ప దానశీలి. కానీ అతని జీవితంలో అనేక కష్టాలు ఎదురయ్యాయి. అతను సూర్యదేవుని పుత్రుడిగా జన్మించినా సామాన్య క్షత్రియుడిగా పెరిగాడు. అతని గత జన్మ కర్మల కారణంగా అతనికి అన్యాయం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. భస్మాసురుడు శివుని నుండి వరం పొంది తన చేతిని ఎవరి తలపై పెట్టినా వారు భస్మమవుతారని వరం పొందాడు. కానీ అతను తన స్వార్థ కర్మ వల్ల చివరికి నాశనమయ్యాడు. ఈ కథ అహంకారం మరియు చెడు కర్మల ఫలితాలను వివరిస్తుంది. శ్రీరామచంద్రుడు వాలిని ఎందుకు చంపాడు? ఇది వాలికి గత జన్మలో చేసిన పాప ఫలితమే.
రావణుడు ఎంతో పండితుడు అయినప్పటికీ అతని అధర్మ మార్గం వల్ల నాశనం చెందాడు. కర్మ ఎప్పుడూ ఎవరిని వదిలిపెట్టదు. ఏది ఏమైనా మనం చేసుకున్న కర్మలే గోడకి కొట్టిన బంతి వలె తిరిగి మన వద్దకే వస్తాయని తెలుసుకుని నిత్యం ఎరుకతో ఉండి మెలిగితే సరిపోతుంది. కర్మ సిద్ధాంతం తెలిసిన ఏ వ్యక్తి కూడా ఇతరులని ఎవరిని బాధించడు, తాను బాధపడడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.